డౌన్ దగ్గుబాటి, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ కి క్షమాపణ చెప్పాలి, ఎన్టీఆర్ కి క్షమాపణ చెప్పాలి.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. నరేంద్ర అన్న తిరుపతి ఎదురుగా, ఎన్టీఆర్ అధ్యక్షులు ఎదురుగా సారీ చెప్పాలని చెప్పాలి. దగ్గుబాటి చెప్పాలి, చెప్పాలి. నరేంద్ర అన్న తిరుపతి ఎదురుగా చెప్పాలంటే చెప్పాలి. జై ఎన్టీఆర్.
నీకుండే అడ్డదిడ్డమైన డబ్బులతో అడ్డదారులు టికెట్ తెచ్చుకున్న సంతోషమే. నువ్వు తెచ్చుకునే టికెట్ కూడా ఏ పార్టీలోంచి? టీడీపీ పార్టీలోంచి. టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? శ్రీ నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆయన కడుపులో పుట్టినటువంటి హరికృష్ణ గారి కొడుకుని నువ్వు ఈరోజు విమర్శిస్తున్నావు అంటే నీ నీ విచక్షణ రహితమైన ఆలోచన ఎలా ఉందో, నువ్వు చేసే దొంగ పనులు, నువ్వు చేసే అరాచకాలు ఎలా ఉన్నాయో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు నీ పైన వచ్చిన ఆరోపణలు ఏందో కప్పుపుచ్చుకోవడానికి ఈరోజు నారా లోకేష్ బాబు గారితో మీరేందో మంచి మెప్పు పొందాలనే ఉద్దేశంతో ఈరోజు మా అభిమాన దైవమైన మా ఎన్టీఆర్ అన్నని నువ్వు ఈరోజు కించపరిచి మాట్లాడుతున్నావు. సరే, నువ్వు కించపరిచి మాట్లాడే మాటలన్నీ ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ సంబంధం లేని విషయాన్ని నువ్వు తీసుకొచ్చి నారా లోకేష్ని ఎక్కడ కించపరిచాడయ్యా మా ఎన్టీఆర్? ఒకసారి చెప్పండి మీరు. పోనీ కించపరిచినట్లు ఏందన్నా ఉందా నీ దగ్గర? చూపించు. ఈరోజు నువ్వు ఫుల్గా తాగేసి మద్యం సేవించేసి నీ ఇష్టానుసారం నీ నోటికొచ్చిన మాట మాట్లాడేసి, నువ్వు తిట్టేసి దుర్బలాశలు ఆడేసి ఈరోజు అభిమానుల్ని ఎంతగానో క్షోభ పెట్టినావు. ఈరోజు అభిమానులు ఎంతమంది ఎంత క్షోభకు గురైనారో అది మాకు ఈరోజు నిన్ను ఈరోజు గుడ్లతో కొడుతున్నా మాకు కనబడినావు అనుకో, ఎదురుకు మెట్లతో కూడా కొట్టే పరిస్థితి వస్తుంది నిన్ను. నువ్వు ఒక ఎమ్మెల్యే అయినా పర్లేదు, మేమైతే ఎక్కడికైనా సిద్ధమే ఒక అభిమానిగా. ఎందుకంటే నువ్వు ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నావో ఈ ఊరికి అర్థం కాలే. నువ్వు అనంతపురంలో నీ గురించి అందరూ కోడై కూస్తా ఉంది. నువ్వు చేసే దౌర్జన్యాలు, నువ్వు చేసే ఏంటివి, కనీసం అంటే చికెన్ సెంటర్లో తుప్పేసుకొని అంటే వాళ్ళతో కూడా డబ్బులు తీసుకొని ఏదో స్టోర్ బియ్యాల్లో స్టోర్ బియ్యాలు కూడా అమ్ముకుంటూ నువ్వు బతుకుతున్నావు అంటే నీ బతుకేందో. నువ్వు ఇవన్నీ కప్పుపుచ్చుకోవడానికి నారా లోకేష్తో మెప్పు పొందడానికి మా అన్నని ఉపయోగించుకోవడం అనేది చాలా తప్పు. నీ రాజకీయ జీవితం మీ తాకే భస్మం అయిపోయినట్లే. ఎన్టీఆర్ అభిమానులతో పెట్టుకున్నావంటే నీకు ఏమి కావాలో అవన్నీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం, ఖచ్చితంగా చెప్తున్నాం. జై ఎన్టీఆర్. మాకంటే నీ మాదిరి మాకు విలువలు లేకుండా లేదు, మాకు విలువలు ఉన్నాయి. మాకంటూ రాష్ట్ర నాయకులు ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్లో. నరేంద్ర అన్న, నరేంద్ర చౌదరి అన్న, తిరుపాల్ అన్న, రాయలసీమ అధ్యక్షులు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో నువ్వు ఏమన్నా ఉంటే, నువ్వు నీ తప్పు నువ్వేమన్నా క్షమించుకోవాలనుకుంటే వాళ్ళ ఆధ్వర్యంలో నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పగలిగితే నిన్ను అప్పుడు ఏమైనా అంతో ఇంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనేవాళ్ళు మేము క్షమించగలము. లేదంటే నీకు ఏమి కావాలో అవన్నీ మేము చేసే బాధ్యత మేము పూర్తిగా తీసుకుంటామన్నా. ఈ ధర్నాలు ఇట్లే పోతాయి. మా పార్టీ పుట్టింది మా ఎన్టీఆర్ అని ఏం చెప్పాడు? నేను ఎప్పుడైనా టీడీపీ కష్టాల్లో ఉన్నాడు వచ్చేది నేనే అన్నాడు. మేము దానికి సిద్ధపడినాం. ఈరోజు మేమంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మేము వేసిండే ఓట్లంతా మేము టీడీపీ పార్టీకే వేసినాం. మేము పక్కనే లేదు, ఎక్కడైనా ప్రమాణం చేయమన్నా చేస్తాము. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్, మాకి టీడీపీ అంటే అభిమానము. మేము టీడీపీ ఫ్యాన్స్ కాదా? మేము టీడీపీకి ప్రచారాలు చేసింది లేదా? పోనీ మా ఏరియాలో ఓట్లు వేయించింది లేదా? రండి పలుకుదాం రండి. కనీసం అంటే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు దెంగి తాగి ఇవన్నీ చేసి ఈరోజు ఎన్టీఆర్ని నువ్వు అన్నావంటే నీకు క్షమాపణ లేదు. నువ్వు బహిరంగ మా అధ్యక్షుల ఆధ్వర్యంలో, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నువ్వు క్షమాపణ చెప్పగలిగితేనే నీకు క్షమాపణ, లేదంటే నిన్ను ఎక్కడికి కావాల్సింటే అక్కడ తీసుకొచ్చే బాధ్యత మాది ఉంది. మేము తీసుకొస్తాం, నిన్ను నడి రోడ్డు పైన నిలబెట్టిస్తాము. నీకు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయించేదాని వరకు కూడా మేము సిద్ధమే.
నా ఒకసారి చూడండి అట్లా అందరూ.